సామాన్ ఏమంటుడే? ఏయ్ మిమ్మల్ని.
ఏందయ్యో నీ జోరు?
ఏయ్ నిన్ను వాడిని
ఆడే నీ గులాంగాడు.
నీ కూలోడు అంతకన్నా గాను.
తెలుసు తెలుసులే, గవర్నర్ గారు దత్తపుత్రుడివి. నేనెవరో తెలుసా?
చిలకలు పుడెళ్ళి సోదడిగా చెప్తాడు.
ఏయ్ బ్రూట్ ఇడియట్ ఫూల్.
ఆస్ గీసు గూసు కాస్త బీసరా.
ఏయ్ రాస్కెల్.
ఏంటే రాసుకోవాలా? ఓయ్ మిత్ర, రాసుకోవాలంటే మనకు తెలియదు అనుకుంటుండా. ఇందాక నుంచి చూస్తున్నా ఏంటయ్యా నువ్వు అనేది? What think, అసలు what think అంట. పూలు బూటు ఇడియట్టు.
పెసరట్టు.
మా ఇద్దరు కలిసామంటే ఇంగ్లీష్ లో ఏ తిట్లు తిడతామా?
చచ్చానురా, వీడికి కాస్త ఇంగ్లీష్ వచ్చినట్టుంది.
బాబు గారు, ఆ ఎదవతో మీకెందుకు గానీ నా పడవలో తీసుకెళ్తాను, పెసలు పెసలుగా రండి.
ఎలాండి ఎలాండి, ఇద్దరికి సరిపోద్ది.
ఒరే అప్పిగా, నీ వ్యాపారం అంతా ఆదివారం కందా, ఇయ్యాలెందుకు వచ్చావురా?
యా మిగతా రోజులు అన్నీ ఆడు గుత్త కొన్నాడంటే.
మా పడవ ఉండగా నీ పడవ ఎవడరా ఎక్కేది? ఎవడో యాదవ యాదవ ఎక్కాలి గాని.
చూచారండి బాబు, చూచారండి ఎంత మాట అంటుందో.
అసలు అది ఆడదేనా?
అదే కదా శుద్ధ పొగరమొద్దండి బాబు.
ఒరే అప్పిగా, దొరగారు మన ఊరికే కొత్త, పాపం బొబ్బర్లంక తీసుకెళ్ళావు.
నువ్వు చెప్పినా చెప్పకున్నా ఆడి పడవ మైలు దిగుకెళ్ళి ఆగుద్ది.
ఏడు సార్లేవా బాబు గారు, మీరేం భయపడకండి, మన పడవ బయస్కోపుల్లో పడవలేక బలేగా లాగెత్తుంది.
ఒరే తొయ్ తొయ్ పడేవు, మూతి పళ్ళు రాలతాయి.
మామ మనం కూడా పోదాం. గడేమంటుంటే మావా, ఈ అప్పిగాడి పడవలోనే కదో ఆ యాల ఓ కుటుంబం కుటుంబం అంతా గోయిందా గోయిందా అంటూ కొట్టకపోయిందే.
అదంతా ఎందుకు? మొన్న అమాసనాడు, పోన అమాసనాడు, అయ్యో ఘోరం ఘోరం, ఎంతమంది నా కళ్ళతో చూడలేకపోయారు కదంటే.
అదేంటో మావా, అప్పిగాడి పడవ అమాస అమాసగా అట్టబలి కోరద్దే.
అవునే గౌరీ, అన్నట్టు అమాస కదా ఇయ్యాలా?
అవునావా
అయ్యో పాపం, అయితే దొరగారు అంతేనంటావా?
బాబుగారు, తమకి ఈతొచ్చా?
అరే అప్పిగా, నాకు ఈత రాదురా.
మీరు ధైర్యంగా ఉండండి దొరా, వాళ్ళ పొల్లు కౌలుకి ఎంగానే మీ ప్రాణాలకు నా ప్రాణం అంటే వేస్తానా?
నీ ప్రాణం ఉంటే ఎంత పోతే ఎంతరా, నాది పెద్ద ప్రాణం.
దొరగారు ఇయ్యే ఆఖరి చూపులు, వెళ్ళొస్తాం, ఏమనుకోకండి.
అరే రంగా, ఆ పిల్ల ఎవర్రా? ఎవర్రా అంటే
అదో దిక్కుమాలిందోరా,
ఆవర్లో ఉంది.
వయసు కదా మరి.
వాడెవడు?
ఆడ సన్నాసేదోరా.
వాడికి దానికి
అలాంటిది ఏమీ లేదు. సన్నాసి ఆ మాత్రం కూడానా?
అయితే మరి.
నమస్కారం బాబు గారు.
రాజు నువ్వా? ఎప్పుడు రావటం?
ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకు, ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్. ముందు జోళ్ళు ఇప్పండి బాబు గారు, ఇప్పండి మరి ముందు.
చూడలే. ఒరే అవి పాత అయిపోయారా, నీకెందుకు?
పాత కొత్త ముసలి ముతక ఇలాంటి తేడాలన్నీ మనకి ఏమి లేవు. నేను వచ్చానంటే మీరు జోళ్ళు ఇప్పాల్సిందే. ఇప్పండి.
అప్రదిష్టదా? చే చే. అరే ఎందుకంటారా ఈ అవస్థ? లేలే లేరా.
ఒరే తమ్ముడు, ఎప్పుడొచ్చావురా?
అక్కాయ్ ఇప్పుడే అక్కాయ్.
చూస్తున్నాగా, చూడ్డానికి మీ బావగారు అలా గుమ్మడికాయలా ఉన్నారే గాని ఒంట్లో వీసం ఎత్తు ఓపిక లేదురా.
ఒరే ఒట్టిదిరా, దాని మాట నమ్మకు.
స్టాప్. అక్కాయ్, ఎందుకు విచారం? ఇప్పుడు బావగారికి ఏం కొట్టయింది? అర్ధబలం ఉంది, అంగబలం ఉంది, రెండు చేరితే I mean అర్ధం ప్లస్ అంగం అర్ధాంగ బలం ఉంది.
అర్ధాంగి బలం నాకెక్కడుంది లేరా?
అవన్నీ కలిపి నా బుద్ధి బలంతో హెచ్చవే కాదు భాగించు, ఏమొస్తుందో చూసుకో.
ఆ బాగారింపులు ఆ హెచ్చవేతలు ఇవన్నీ చూసుకుంటావనే కదట్రా నిన్ను పిలిపిస్తా.
వదిలేయక్కాయ్, అవన్నీ నాకు వదిలేసేయి. బావగారు, బావగారు, ఇక మీదట మీకు ఆ కాళ్ళు అనవసరం. తిరగవలసిన చోటుకల్లా నేను తిరుగుతా నా కాళ్ళతోటి.
ఓహో సరే,
మీకు ఆ కాళ్ళు అక్కర్లేదు. ఆఫీస్ పనులన్నీ నేను చూసుకుంటా నా కాళ్ళతోటి. ఆ చేతులు, I'm sorry, చేతులు ఉండేవండి, అప్పుడప్పుడు చెక్కుల మీద సంతకాలు పెట్టాల్సి ఉంటుంది. ఎలా
చాలా బాగుందిరా. ఇంకొక పని చేయి, నువ్వేం చేసినా నేను నోరెత్తకుండా ఉంటాను.
చెప్పండి
ఆ నోరు కూడా తీసేరా.
బావగారు, మళ్ళీ చమత్కారంగా మాట్లాడుతున్నారే. మీరు ఏం చెప్తే చేయడానికి కదా నేను అక్కడి నుంచి ఇక్కడికి రెక్కలు కట్టుకొచ్చింది.
నా కొంటి దానా పింకి దానా బంగారం వలమాలిన సింగారం.
నిన్నే ఏంటా గావు కేకలు కోతికంతులను నీళ్ళేమన్నా పడ్డాయా?
ఏంటో ఆ మాటల? ఒళ్ళేమైనా బలిసిందా? మొగుడు ఇంటికి వచ్చేసరికి కళ్ళం ఎదురొచ్చి ఏడనాదా ఉడికి వేసుకుంటారా మంచి ఇచ్చుకుంటారా అని అడగొద్దు.
ఓయబ్బో మధుర మీద ఉంది. ఏంటి ఎవరు మా గెంతుతుండవు?
ఇప్పుడే ఉందే, రాత్రికి చూడు గెంతులు కావు, ఉరకలు ఉరకలు.
గొరకలు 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 రోజు చూస్తుండే మొఖమేగా.
ఏ బంగారా, ఏ మామూలు అప్పారా అనుకుంటున్నావేమా? ఇదిగా ఏ ఇలా చూడే, ఇలా చూడే.
5 రూపాయలే ఎక్కడదయ్యా నీకు ఇది? కన్ను వేసావా?
ఏ ఆ కోత కూవద్దు అంటున్నాను, తేకపోతే తేలేదని ఏడుపు, తెస్తే ఎక్కడి నుంచి తెచ్చారని ఏడుపు. ఆడవాళ్ళకి అందరికీ ఇదే జబ్బు. మగోడు అన్నవాడు 1,00,000 పనులు చేస్తాడు, రెక్కల కట్టంతో సంసారం నౌక నడుపుతాడు.
గోదావరి మీద నా నడపలేడు కానీ సంసారం నాకు నడుస్తాడు. సంసారం నడక.
అది కాదే.
మొగుడేమో పనికిరాడు కానీ ఆడు తెచ్చిన రూపాయలు మాత్రం పనికి వస్తాయా?
మా తెచ్చావులే జన్మానికి శివరాత్రి అని
ఇక చూసుకోవే, రోజు శివరాత్రినే. ఓయ్ ఇదిగా అప్పారావు గారి జాతకం తిరిగిపోయిందా తెలుసునా?
తెలుసు. ఉండు, ఉండమంటుంటే.
రా కూర్చో కూర్చో, పిచ్చి మాకు బంగారా గారా. ఈ రాత్రికి మరే, ఈ రాత్రికి
ఏంటంటే ఈ రాత్రికి
ఒక్కసారి ఈ రాత్రికి కోడి కూర తినాలని ఉందే వండ.
కోడి కూర సరేలే
అది కాదే, ఎప్పుడో మనం మనువానప్పుడు కావాల్సిన తిన్నాను, చాలా ఆశగా ఉంది, వండవే కారం.
మావా. అయితే నాకు ఒక కోరిక ఉంది.
ఏంటే
మరే ఈ రాత్రికి
ఏంటే ఈ రాత్రికి
నేతిగారులు తినాలని ఉంది మావా.
ఏమే ఏమిళ్ళంటే?
అంత అదృష్టం కూడానా? నీ మోహం చూస్తేనే వస్తున్నాయి ఊరందరికి వాంతులు.
ఏసా నోరు మీవా, నువ్వు కోరుకో వండవలసిందే.
లేదు, నేతిగారులో వండుతాను.
ఇదిగా ఆఖరిసారిగా అడుగుతున్నాను, వండుతావా వండవా?
నేను చివరిసారిగా చెబుతున్నాను, వండను వండను వండను.
వండ వండ వండుతావా వండవా?
ఏం మీద మీదకి వస్తున్నావు? కొడతావేంటి? కొడతావా?
పట్నం పట్నం పట్నం
అసలు కొడతావా? ఫోన్ కొడతావా? మరే కొడతావేంటి?
కొట్టను
కొడతావా అని మరేం చేస్తావు?
కొట్టనంటుంటే 10 మంది పెద్దల్ని పిలిచి పంచాయతీ పెట్టించాను.
రమ్మనే, ఎవడొస్తాడో నేను చూస్తాను.